అనారోగ్యంతో బాధపడుతున్న రెండున్నరేళ్ల బాబు సంపూర్ణ ఆరోగ్యానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ భరోసా కల్పించారు. స్థానిక నలభై ఆరవ డివిజన్కు చెందిన దాసంపల్లి శ్రీను, రమ్య దంపతులకు కుశాల్ అనే రెండున్నరేళ్ల బాబు ఉన్నాడు. ఆ బాబుకు ఆరు నెలల వయసు వచ్చేసరికి మెదడు నుంచి నరాలకు సంబంధం లేకపోవడం వల్ల నరాలు బిగిసిపోతున్నాయి. ఈ వ్యాధి నివారణ కోసం సదరు బాబుకు మూడు నెలలకు ఒకసారి పదిహేడు వేల రూపాయలు విలువైన ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంది. ఇలా పది ఇంజెక్షన్లు ఇవ్వాల్సి ఉంది. అయితే ఆ బాబుకు సహకారం అందించేందుకు జైన్ సేవా సమితి వారు ముందుకు వచ్చి మొదటి డోసు ఇంజెక్షన్ను జైన్ సేవా సమితి నిర్వాహకులు విక్రమ్ జైన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా కుశాల్ తల్లిదండ్రులకు ఇప్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ బాబు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండేందుకు తమ వంతు సహకారం అందిస్తామన్నారు. బాబు ఆరోగ్యం కోసం దాతల సహకారం కూడా కోరుతామన్నారు. అలాగే అవసరమైతే ముఖ్యమంత్రి సహాయ నిధి వచ్చేంత వరకు కూడా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. విక్రమ్ జైన్ మాట్లాడుతూ బాబుకు ప్రతి మూడు నెలలకు ఒక ఇంజెక్షన్ వేయించాలని, ఇలా మొత్తం పది డోసులు వేయాల్సి ఉంటుందన్నారు. పది డోసులు పూర్తయిన తర్వాత బాబు ఆరోగ్యంగా ఉంటాడని తెలిపారు. టీడీపీ నాయకులు, జైన్ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
అన్నింటినీ పట్టుకొని దెబ్బ తగిలితే పాము కూడా మీరు ఆపరేషన్ చేసి
ఆపరేషన్ చేయించేస్తారు, ట్రీట్మెంట్ చేయించేస్తారు, జస్ట్ లైక్ హ్యూమన్ బీయింగ్స్ లాగే ట్రీట్.
ఇప్పుడు ఇది అయినా మళ్ళీ ఎన్ని నెలలకి చేయాలి ఇంకో injection? Three months. Next injection అది అలా సీఎం రిలీఫ్ ఫండ్ పెడదాం, నెక్స్ట్ ఇంజెక్షన్ నేను ఇస్తాను. ముందు ఇది మాత్రం జైన్స్ ఇచ్చారు,
జైన్ సేవా సమితి.
జైన్ సేవా సమితి. వీళ్ళు పశువుల్ని పెంచుతారు. ఈయన అయితే ఇప్పటికి ఎన్ని పాములు పట్టుకున్నారు?
పాములు బట్
త్రీ ఎయిటీ ఫైవ్ అండి.
మూడు వందల ఎనభై ఐదు త్రాచు పాములు అన్నింటినీ పట్టుకొని దెబ్బ తగిలితే పాము కూడా మీరు ఆపరేషన్ చేసి
ఆపరేషన్ చేయించేస్తారు, ట్రీట్మెంట్ చేయించేస్తారు, జస్ట్ లైక్ హ్యూమన్ బీయింగ్స్ లాగే ట్రీట్ చేస్తారు.
అప్పుడు మన హితకారిని నేను వేసిన బాడీలో ఈయన ఒక డైరెక్టర్.
ఆ.
ఈయన ఈయన ఆర్గనైజేషన్ సేవలు గుర్తించి వేసాం ఆ రోజు.
Thank you, thank you.
ఎక్కడ చేయిస్తాం ఇంజెక్షన్? ట్రస్ట్ ఇస్తారు రెండు నెలల్లోనే. ఎన్ని ఇంజెక్షన్ కావాలో చూసి ఎవరైనా దాతలు సంప్రదించాలని అనుకుంటే అని చెప్పి విక్రమ్ జైన్ గారి నెంబర్ పెట్టారు. ఎవరైనా వస్తే మీరే చూడండి, నా వరకు వద్దు, మీరే చూసుకోండి.
ఇది యాక్చువల్గా సార్, ఈ పాపకి ఏంటంటే హైడ్రోసెఫాలస్ అని ఆ, రోగం ఉందండి.
ఏదన్నా మీరు
సిక్స్ మంత్స్లో ఈ బేబీ, ఈ బాబు సర్జరీ జరిగిందండి. ఏంటంటే ఏ బ్రెయిన్లో ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోవడం వల్ల ఇది ఈ అబ్బాయికి స్టంట్ వేసి యూరిన్ ద్వారా పంపించే ప్రక్రియ అన్నమాట. ఇది నీళ్ళు వెళ్ళకపోతే ఈ పొరలను దెబ్బతింటాయి అన్నమాట అండి. సో ఇంజెక్షన్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి ఆ బాబుకి ఏమవుతుందంటే నరాలను బిగిసిపోతున్నాయి.
అవును, ఫ్రీ అవుతాయి.
ఈ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఆ, ఈ నర్వ్స్ ఒక సిగ్నల్ మజిల్స్ అందుద్దండి. అందడం వల్ల ఈ మజిల్స్ రిలాక్స్ అవుతాయి అన్నమాట.
ఈ ఒక్క ఇంజెక్షన్ వల్ల ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుందండి. ఇలాగా టెన్ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఈ బాబు మొత్తం కోలుకోవడం జరుగుతుంది.
పర్లేదు, ten injection sixty one lakh sixty thousand. పర్లేదు, దాతలు వస్తారు, నువ్వు ధైర్యంగా ఉండు.
ఏ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొత్తం అంతా జరుగుతుంది.
ఏం కంగారు, ఆ లోపు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే అది చేద్దాం, లేదంటే నేను ఒకటి ఇస్తాను. దాని తర్వాత ఎవరైతే వాళ్ళని మేము పట్టుకొస్తాం. ముందు మూడు నెలలా లేకపోతే రెండు నెలలకి ఇంజెక్షన్ చేయాలనే తెలుసుకో.
త్రీ మంత్స్ సార్, త్రీ మంత్స్.
త్రీ మంత్స్ అయినా? ఎప్పుడు వెళ్తారు నిమ్స్కి? జాగ్రత్త, అది బా జాగ్రత్త తీసుకెళ్ళి.
ఇది ఢిల్లీ నుంచి తెప్పించడం జరిగిందండి.
ఇది దీనికి ప్రాపర్ మెడికల్ అంతా ఇచ్చారు ప్రిస్క్రిప్షన్.
మొత్తం అన్నీ లోపల ఉంటాయండి.
మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత తెచ్చింది మీరు అన్నీ.
మొత్తం మొత్తం డేటా అంతా లోపల ఉంది.
నెంబర్ ఉందా జైన్ గారిది? పెట్టుకో, అక్కడైనా డౌట్ ఉంటే ఇచ్చేయి. ఓకే, నమస్తే, thanks, bye.
Thank you sir, thank you sir. Sir బాగా ఇచ్చిందా?
ఇదిగోండి మా అన్నయ్య వదిన మీ సేవా కార్యక్రమంలోని పశువులు వస్తానంటున్నారు, ఆవులు.
నమస్తే సార్, నమస్తే సార్. ఓ.